రే సాగర్, తన్ను వదిలేరా. రాముడు సీతను ఎంత బాగా చూసుకున్నాడో నేనంత బాగా చూసుకుంటా. ప్యాకప్. వినోద్, నేను నా కార్లో వస్తాను, మీరందరూ జాగ్రత్తగా వెళ్ళిపోండి.
గగన్, నేను కూడా వస్తాను.
Yeah sure.
Gagan, Gagan, అది నిన్న నైట్ నేనేమైనా తప్పుగా
తప్పుగా
అదే మాట్లాడడం కానీ బిహేవ్ చేయడం కానీ. ఇదిగో అలా నవ్వద్దు, నాకు సిగ్గుగా ఉంది. ప్లీజ్ చెప్పు. అరే.
అదేం లేదు, నీ లవ్ స్టోరీ గురించి చెప్పావు అంతే.